అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. దర్సే హదీస్ రియాదుస్సాలిహీన్లో అరవై హదీసులు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు ఇన్షా అల్లాహ్ తాలా అరవై ఒక్కవ నంబర్ హదీస్ చూద్దాం. హజరత్ అబూజర్ రది అల్లాహు తఆలా అన్హు గారి యొక్క ఉల్లేఖనం, ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా పలికారు. ఆయన ఏమన్నారంటే, ఇత్తఖిల్లాహ్, అల్లాహ్ తాలాకు భయపడుతూ ఉండు. ఎక్కడ భయపడాలి? దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఇత్తఖిల్లాహి హైసుమా కుంత, నీవెక్కడున్నా సరే అల్లాహ్ తాలాకు భయపడుతూ ఉండు. మరియు ప్రవక్త గారు అంటున్నారు, ఏదైనా పాపకార్యం నీ వల్ల జరిగిపోతే వెంటనే పుణ్యకార్యం చెయ్యి. ఏదైనా పాపకార్యం జరిగిపోతే దాని తర్వాత వెంటనే పుణ్యకార్యం చేసి ఆ యొక్క దాని బదులు తీర్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయమంటున్నారు. దాని తర్వాత మూడవ విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేస్తున్నారు, వఖాలికిన్ నాస బిఖుల్కిన్ హసన్, అంటే ప్రజలతో అల్లాహ్ తాలా యొక్క సృష్టితాలు ఏవైతే ఉన్నాయో మనుషులతో, వీటన్నిటితో కూడా నువ్వు ప్రజల పట్ల ఉత్తమంగా మెలుగు అంటున్నారు. ఈ హదీస్ మనకు తిర్మిజీలో ఉంది, హసన్ సహీ హదీస్ ఇది. దీంట్లో చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూడు విషయాలు తెలియజేస్తున్నారు. ఒకటి, అల్లాహకు భయపడమని. రెండు, ఏదైనా పాపకార్యం చేస్తే దాని తర్వాత వెంటనే పుణ్యకార్యం చేయమని. మూడు, ప్రజలతో ఉత్తమమైనటువంటి ప్రవర్తనతో మెలగమని బోధిస్తున్నారు. ఇవి యాక్చువల్గా చెప్పాలంటే ఖురాన్ ఆయతులకు సంబంధించినటువంటి సారాంశమే ఇదంతా. మొట్టమొదటి చూడండి, అల్లాహ్ తాలాకు భయపడమని. అది ఏదో మస్జిద్లో పోతేనో, లేదంటే పెద్దవాళ్ళ దగ్గరో, లేదంటే ధార్మిక కేంద్రాల వద్దనో, లేదంటే ఉలమాల వద్దనో భయపడ్డం కాదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నా ఎక్కడున్నా సరే అల్లాహ్ తాలాకు భయపడాలి. ఎందుకంటే ఖురాన్ కరీంలో అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు, ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముత్తఖీన్, నిశ్చయంగా అల్లాహ్ తాలా అల్లాహకు భయపడేవారిని, భయభక్తులతో మెలిగేటువంటి వారిని అల్లాహ్ తాలా ప్రేమిస్తాడు. ఇది మనకు సూరా తౌబాలో రెండు చోట్ల వస్తుంది. అదేవిధంగా అల్లాహ్ తాలా తెలియజేస్తున్నాడు, వల్ ఆఖిబతు లిల్ ముత్తఖీన్, నిశ్చయంగా ఎట్టకేలకు విజయం సాధించేది ఎవరయ్యా అంటే అది ముత్తఖీన్, అల్లాహ్ తాలాకు భయపడేవారు మాత్రం. ఖురానే కరీంలో ఎవరికైనా సరే అల్లాహ్ తాలా బిషారత్, స్వర్గం యొక్క శుభవార్తను డైరెక్ట్గా ఇచ్చాడు అంటే అది ముత్తఖీన్ కని చెప్పవచ్చు. అంతటి స్థాయి ముత్తఖీన్కి అల్లాహ్ తాలా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అల్లాహకు భయపడ్డం అనేది ఏదైతే ఉందో అది చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. మరొక చోట అల్లాహ్ తాలా అంటున్నాడు, మరొక చోట అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు సూరా ఆలే ఇమ్రాన్లో, ఓ విశ్వాసులారా, అల్లాహకు ఎంతగా భయపడాలో అంతగా భయపడండి, ముస్లింలుగా తప్ప మరణించకండి అని. అంటే అల్లాహకు భయపడడానికి ఒక లిమిట్ అంటూ లేదు. అల్లాహకు భయపడడానికి లిమిట్ అంటూ లేదు. ఇప్పుడు చూడండి, ఇంట్లో తల్లికి మనం భయపడతాం, అందు దానికి ఒక లిమిట్ ఉంటుంది. తండ్రికి భయపడతాం, దానికి ఒక లిమిట్ ఉంటుంది. గురువుకు భయపడతాం, దానికి ఒక లిమిట్ ఉంటుంది. కానీ అల్లాహ్ తాలా మనందరి సృష్టికర్త, మనందరినీ పాలించేవాడు, పోషించేవాడు, మన పాప పుణ్యాలకు ప్రతిఫలం ఇచ్చేవాడు, మనం చేసినటువంటి పనుల గురించి ప్రశ్నించేవాడు. మరి ఆయనకు భయపడ్డం అనేది ఏదైతే ఉందో దానికి లిమిట్లెస్ అన్నమాట. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమంటున్నారంటే, ఎక్కడ ఉన్నా ఏ పరిస్థితుల్లో ఉన్నా ఆయనకు భయపడాలి. ఎంతగా భయపడాలంటే ఎంతగా భయపడ్డం ఆయన హక్కు ఉందో అంతగా భయపడాలి, ఇంత అంత అని కాదు. కానీ దురదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు అల్లాహ్ తఆలా భయం అనేది తగ్గిపోయింది. ప్రజల్ని ఏ విధంగా తర్ఫీదిస్తున్నాం మనం అంటే, అల్లాహ్ తఆలా యొక్క భయం లేకుండా కేవలం కొన్ని ఆరాధనల యొక్క ఫజీలతులు వినిపించి, నమాజ్ ఈ నమాజ్ చదివితే మీకు ఇంత పుణ్యం వస్తుంది, మీకు స్వర్గం లభిస్తుంది, లేదా ఈ జిక్ర్ చేస్తే ఇంత పుణ్యం లభిస్తుంది, ఇట్లాంటి మాటలు వినిపించి ప్రజల్ని పుణ్యాలతో వ్యాపారం చేసే మాదిరిగా తయారు చేస్తున్నారు. వాస్తవానికి దీని ఉదాహరణ ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తికి డబ్బు విలువ లేదా డబ్బు గురించి సరైన అవగాహన లేకుండా అతనికి పెట్టుబడి పెట్టి వ్యాపారాన్ని అప్పగిస్తే ఏ విధంగా ఉంటుందో, అల్లా యొక్క భయం లేకుండా కేవలం ఆరాధనల యొక్క విశిష్టతను తెలియజేస్తే అదే విధంగానే ఉంటుంది. అల్లా యొక్క భయం లేకోకుండా మనము మస్జిదులు కట్టడానికి పురమాయిస్తాము, లేదా వేరే వేరే దీన్ పనుల్లో వారిని నిమగ్నం చేస్తాము. అది ఎలా ఉంటుందంటే పునాదులు లేకోకుండా మేడను నెలకొల్పినట్టు ఉంటుంది. అంటే అది ఉంటే ఉండొచ్చు, లేదంటే కూలిపోవచ్చు. కాబట్టి మొదట పునాది అల్లాహ్ తఆలా యొక్క భయం. ఎవరి హృదయంలో అయితే అల్లాహ్ తఆలా యొక్క భయం ఉంటుందో అతను తన ఆమాల యొక్క పరిపూర్ణతను పొందుతాడు, తన విశ్వాసం యొక్క పరిపూర్ణతను పొందుతాడు. ఇక రెండవ మాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పింది, ఏదైనా నీ వల్ల పాపం జరిగిపోతే వెంటనే పుణ్యం చెయ్యండి. దీనికి సంబంధించి కూడా అల్లాహ్ తఆలా మనకు ఖురాన్లో అనేక ఆయతులు అవతరింపజేయడం జరిగింది. ఉదాహరణకు చూడండి, సూరా నంబర్ పదకొండులో అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు, నిశ్చయంగా పుణ్యకార్యాలు పాపకార్యాలను దూరం చేస్తాయి. ప్రవక్త గారు కూడా ఇదే మాటనే చెప్పడం జరిగింది. ఏదైనా నీ వల్ల పాపం జరిగితే పుణ్యకార్యం చేయి, ఎందుకంటే పుణ్యం అనేది పాపాన్ని దూరం చేస్తుంది అని. అయితే ఇవి ఎటువంటి పాపకార్యాలు అనే దాని మీద భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఎందుకంటే మనకు ఏవైతే హదీసులు దొరుకుతాయో దాంట్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తారు, మీరు పాపకార్యాలు కంటే ఘోరాతి ఘోరమైన పాపకార్యాలు, కబీరా గునాగు పెద్ద పాపాలకు గనక దూరంగా ఉంటే మీరు చేసేటువంటి ఐదు పూటల నమాజ్, మీరు చేసేటువంటి జుమా, ఒక జుమా నుండి మరొక జుమా, మరియు మీరు పాటించే ఉపవాసాలు ఒక రంజాన్ నుంచి మరొక రంజాన్ ఏదైతే ఉందో వీటి మధ్య జరిగినటువంటి సగీరా గుణ చిన్న పాపాలన్నింటికీ కూడా పరిహారం అవుతాయి. ఎప్పుడు మీరు పెద్ద పాపాల నుంచి రక్షింపబడితే.
అయితే అల్లాహ్ తఆలా అంటున్నాడు సూరా నంబర్ పదకొండు నూట పద్నాలుగు నంబర్ ఆయతులో, పుణ్యకార్యాలు పాపకార్యాలను దూరం చేస్తాయి. మరి ఈ పుణ్యకార్యాలు మనం గనక ఏదైనా మన వల్ల తప్పు జరిగి ఏదైనా పుణ్యకార్యం చేస్తే అల్లాహ్ తఆలాతో మనం ఉమ్మీదు పెట్టుకుంటే, ఆశ పెట్టుకుంటే అల్లాహ్ తఆలా వాటిని దూరం చేయవచ్చు. అలాగే అల్లాహ్ తఆలా ఖురాన్ కరీంలో తెలియజేస్తున్నాడు సూరా నంబర్ నాలుగు సూరతున్ నిసా ముప్పై ఒకటవ నంబర్ ఆయతులో, మీకు వారించబడే మహాపరాధాలకు గనక మీరు దూరంగా ఉన్నట్లయితే, అంటే కబీరా గునాకు, పెద్ద పెద్ద పాపాలకు గనక దూరంగా ఉన్నట్లయితే, పెద్ద పెద్ద పాపాలంటే ఏమి? షిర్క్, షిర్కును అల్లాహ్ తఆలా మాఫ్ చేయడు. తర్వాత ఏమున్నాయి? చంపడం, ఖతల్ చేయడం, వడ్డీ తినడం, అబద్ధాలు చెప్పడం, తర్వాత తల్లిదండ్రులను దూషించడం, మోసం చేయడం, అన్యాయానికి పాల్పడడం, ఏదైతే సమాజంలో మనకు తరచుగా జరుగుతూ ఉంటాయో అవన్నీ కూడా పెద్ద పాపాలే. అన్నిటికంటే పెద్ద పాపం అల్లాహ్ తాలా యొక్క ఆ ఆయన యొక్క విధుల దృష్ట్యా పెద్ద పాపం ఏమిటంటే నమాజ్ను వదిలిపెట్టడం. మరి ఇవన్నీ పెద్ద పాపాలు చేసుకుంటూ మధ్యలో ఊరికి ఏదన్నా ఒక వంద రూపాయలు సదకా ఇచ్చో, లేదంటే ఎవరికైనా పేదలకు దానం చేసో, నేను వీటన్నిటికీ బదులుగా నాకు పుణ్యం వచ్చేసింది అనుకుంటే పొరపాటే. అల్లా ఏం చెప్తున్నాడో స్పష్టంగా, మీరు మహాపరాధాలకు గనక దూరంగా ఉన్నట్టయితే చిన్న చిన్న పాపాలను మేము మీ నుండి తీసేస్తాం, ఇంకా మిమ్మల్ని గౌరవప్రదమైనటువంటి స్థానాల్లో ప్రవేశింపజేస్తాం. కాబట్టి ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏదైనా పొరపాటు, ఏదైనా తప్పు జరిగితే పుణ్యకార్యం చేయడం అనేది మనం అలవాటుగా చేసుకోవాలి. తద్వారా మన యొక్క చిన్న చిన్న పాపాలన్నీ పోతాయి. ఇది సగీరా గునా గురించి, చిన్న పాపాల గురించి. లేదు ఒకటి తెలియకోకుండా పెద్ద పాపమే చేశాం, అప్పుడు మరి ఏం పరిస్థితి అంటే అవి ఆ పాపం పోదా అంటే ఖచ్చితంగా పోతుంది. అయితే అది తౌబాతో పోతుంది. కేవలం పుణ్యకార్యం మాత్రమే కాదు, తౌబా చేసుకొని దాని తర్వాత పుణ్యకార్యం చేయాలి. అందుకే అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే సూరా నంబర్ నాలుగు పదిహేడవ నంబర్ ఆయతులో, సూరా నిసా పదిహేడవ నంబర్ ఆయతు, అల్లా అంటున్నాడు, ఎవరైనా అవివేకం వల్ల ఏదైనా చెడు కార్యానికి పాల్పడి, ఇన్ ఏదైనా చెడు కార్యం, ఎటువంటి కార్యం అది, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, కానీ ఎవరైనా ఏదైనా చెడు చెడు కార్యానికి పాల్పడి దేనివల్ల, అవివేకం వల్ల, అతనికి ఇల్ము లేకపోవడం వల్ల, అతనికి తెలియకపోవడం వల్ల, అది ఎంత పెద్ద తప్పో తెలియకపోవడం వల్ల, లేదంటే ఒక్కోసారి ఏమవుతుందంటే తన యొక్క జజ్బాత్లో, తన యొక్క ఆవేశంలో మగ్లూబైపోయి దాంట్లో అతను చిక్కుకొని పోయి ఏదైనా పొరపాటు తప్పు అది పాపానికి దారితీసింది. అట్లాంటి పరిస్థితుల్లో ఏదైనా కార్యానికి పాల్పడి అల్లా అంటున్నాడు వెనువెంటనే తప్పు తెలుసుకొని సుమ్మ యతూబూన, వెంటనే ఏం చేయాలి, తోబా చేసుకోవాలి. సుమ్ వెంటనే తప్పు తెలుసుకొని పశ్చాత్తాపం చెందితే అటువంటి వారి పశ్చాత్తాపం స్వీకరించే బాధ్యత అల్లాహ్ తఆలాపై ఉంది.
ఇన్నమ తౌబతు అలల్లా, ఇటువంటి వారి యొక్క పాపాలని అల్లాహ్ తాలా నిశ్చయంగా క్షమిస్తాడు. అటువంటి వాటిని క్షమించే బాధ్యత అల్లాహ్ తాలా తీసుకున్నాడు. కాబట్టి ఇక్కడ అర్థమయ్యేది ఏమిటంటే, మనకు ఏదైనా మనం తప్పు చేసాం, దానికి ముందు చేయాల్సిన ప్రొసీజర్ ఏమిటి అంటే ముందు తౌబా చేసుకోవడం. ఎప్పుడైతే మనకు ఆ విషయం తెలుస్తుందో, మనం చేసింది తప్పని మన జ్ఞానం వస్తుందో, మనము తౌబా చేసుకోవాలి. అటువంటి వారి పశ్చాత్తాపాన్ని అల్లాహ్ తాలా స్వీకరిస్తాడు. వకానల్లాహు అలీమన్ హకీమా, నిశ్చయంగా అల్లాహ్ తాలా మహాజ్ఞాని, గొప్ప వివేకవంతుడు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. అల్లాహకు భయపడాలి. ఏదైనా తప్పు జరిగితే, చిన్న పాపాలైతే మీరు మామూలుగా నమాజ్ చేస్తూనే పోతాయి, కానీ పెద్ద పాపం అది అది అల్లాహకు సంబంధించిన విధి నిర్వహణలో లోపమైనా కావచ్చు, లేదా అల్లా దాసుల యొక్క హక్కును కొల్లగొట్టింది అయితే గనక మీరు తౌబా మాత్రం చేసుకుంటే సరిపోదు. ఆ దాసుల హక్కుని పరిహారంగా మీరు ఏదైతే ఉందో అది చెల్లించాలి. వారిని క్షమాపణ అడగాలి. వారికి ఏదన్నా మీరు మనసు నొప్పించడమో, కొట్టడమో, తిట్టడమో ఏదన్నా చేస్తే వారిని క్షమాపణ అడగాలి. దాని తర్వాత అల్లాహకు తౌబా చేసుకోవాలి. అప్పుడు అల్లాహ్ తాలా మిమ్మల్ని క్షమిస్తాడు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ తాలా కూడా ఖురాన్లో తెలియజేశాడు కదా, ఏమని? నిశ్చయంగా పుణ్యకార్యాలు పాపకార్యాలను తొలగిస్తాయని. మరి ఏ పుణ్యకార్యాలు చేయాలి అంటే, ఉదాహరణకు ఖురాన్లో ఈ ఆయతు చూడండి, సూరా నంబర్ మూడు నూట ముప్పై ఐదు నూట ముప్పై ఆరవ ఆయతులో, తమ ద్వారా ఏదైనా నీతి బాహ్యమైన పని జరిగిపోతే, ఏదన్నా ఫహాష్ పని, సిగ్గుమాలిన పని, నీతిమాలిన పని ఏదైనా జరిగిపోతే, లేదా తమ ఆత్మలకు వారు ఏదైనా అన్యాయం చేసుకుంటే, చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పాపం చేసుకుంటే వారు ఏం చేయాలి? వెంటనే అల్లాను తలుచుకొని తమ పాపాల క్షమాపణలకై వేడుకుంటారు. ఎవరైతే మంచివారు ఉన్నారో సజ్జనులు, వాళ్ళు ఏం చేస్తారు? వారు ఏదైనా ఫాహిషాత్ పనికి, ఏదైనా సిగ్గుమాలిన పనికి పాల్పడినా, లేదా తమ ఆత్మలకు ఏదైనా అన్యాయం చేసుకున్నా ఘోరాతి ఘోర పాపం ద్వారా వెంటనే అల్లాను తలుచుకొని ఏం చేస్తారు? తమ పాపాల క్షమాపణకై వేడుకుంటారు. నిజానికి అల్లా తప్ప పాపాలను క్షమించేవాడు ఎవడున్నాడు? ఇది వాళ్ళ హృదయంలో ఉంటుంది. అల్లాహ్ తఆలా నా పాపాలను క్షమిస్తాడు, ఆయన తప్ప క్షమించేవాడు ఎవరూ లేరండి. వారు తమ వల్ల జరిగింది తప్పు అని తెలిసినప్పుడు దానిపైన హఠం చేయరు. ఇది ఇంపార్టెంట్ పాయింట్. అంటే ఎవరైతే నేను ఇంతకుముందే చెప్పినట్టు జిహాలత్ వల్ల కానీ, లేదా ఆవేశం వల్ల కానీ, లేదా కొన్ని పరిస్థితుల్లో అతను అదుపు తప్పిపోవడం వల్ల కానీ ఏదైనా నీతిమాలిన పనికి పాల్పడినా, లేదంటే పెద్ద పాపానికి పాల్పడినా, దాని నుంచి అతను తేరుకున్న వెంటనే ఏం చేయాలి? అల్లాహ్ తాలా యొక్క జికర్ చేయాలి, తలుచుకోవాలి, మరియు ఇస్తిగ్ఫార్ చేసుకోవాలి. తన పాపాల క్షమాపణకై అల్లాహ్ తాలాను వేడుకోవాలి. ఎందుకంటే అల్లాహ్ తప్ప మనల్ని క్షమించేవాడు ఎవ్వరూ లేరు. మరియు ఇంకో పని చేయాల్సింది ఏమంటే, నువ్వు చేసిన తప్పు పాపం ఏదైతే ఉందో దాని మీద నువ్వు జిద్ అంటే హఠం ప్రస ప్రదర్శించకూడదు. ఆ ఈ పరిస్థితుల్లో ఉన్నా కాబట్టి నేను చేసినాను, నువ్వు ఉంటే చేయవా ఏంది, నువ్వు నాకు నీతులు చెప్తున్నావు, ఇట్లాంటివి మన వాళ్ళు చెప్తారనమాట. అట్లా చెప్పకూడదు. ఏదైతే నువ్వు తప్పు చేసినావో దానికి నీకు నిదామత్ రావాలి, పశ్చాత్తాపం రావాలి, నీ మనసు నిన్ను నిందించాలి, నీకు నువ్వు కృంగిపోవాలి, అల్లాహ్ సమక్షంలో నువ్వు సాష్టాంగపడాలి, నీవు అల్లాహ్ తలాతో తోబా చేసుకోవాలి. అప్పుడు అల్లాహ్ తలా నిన్ను తప్పకుండా క్షమిస్తాడనమాట. దానికోసం ఉత్తమమైన పని ఏమిటి? మంచి పని చేయడం. ఆ పాపం తొలగిపోవడానికంటే మీరు తౌబా చేసుకోండి, అల్లాహ్ తలా యొక్క జికర్ చేయండి, అన్నిటికీ మించి సలాతు తౌబా చేసుకోండి, ఉత్తమమైన పని నమాజ్ చేయండి. ఎందుకంటే అల్లాహ్ తలా ఖురాన్ కరీంలో సూరా నంబర్ పదకొండు నూట పద్నాలుగులో తెలియజేస్తున్నాడు, దినం యొక్క రెండు అంచుల్లోనూ నమాజు స్థాపించు, రాత్రి గడియలో కూడా నిశ్చయంగా పుణ్యకార్యాలు పాపకార్యాలను దూరం చేస్తాయి. ఇక్కడ నమాజు గురించి చెప్పిన తర్వాత అల్లా ఏమంటున్నాడంటే పుణ్యకార్యాలు పాపకార్యాలను దూరం చేస్తాయి, హితబోధ గ్రహించగలిగే వారికి ఇదొక హితోపదేశం అంటున్నాడు. కాబట్టి తప్పు తెలుసుకున్న వెంటనే తౌబా చేసుకోండి, హఠం చేయొద్దండి, దాని గురించి ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చే ప్రయత్నం చేయకండి అల్లాహ్ తలాకు. మరియు అల్లాహ్ జికర్ చేయండి, ఇస్తిగ్ఫార్ చేయండి, మరియు నమాజ్ చేయండి. అల్లాహ్ తలాను దీనాతి దీనంగా కడు దీనంగా అల్లాహ్ తలాను వేడుకోండి, నిశ్చయంగా అల్లాహ్ తలా మన పాపాలను క్షమిస్తాడు. ఇక మూడవ విషయం ఈ హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం తెలియజేశారంటే, వఖాలిఖిన్ నాస బిఖుల్ఖిన్ హసన్, అంటే నీవు ప్రజల పట్ల ఉత్తమంగా మెలుగు, ప్రజల పట్ల ఉత్తమంగా మెలగాలి. ఎలా మెలగాలి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ విషయంలో మనకు ఆదర్శం. అందుకే ఆయన గురించి అల్లాహ్ తఆలా అంటున్నాడు, వైన్నకల అలా ఖులుకిన్ అజీమ్, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నువ్వు నైతికంగా ప్రవర్తన దృష్ట్యా అత్యుత్తమమైనటువంటి స్థానంలో ఉన్నావు అని చెప్పేసి. కాబట్టి మనము ఆ ఖులుకే హసన్, ఆ ఉత్తమ ప్రవర్తనను మనం పుణికిపుచ్చుకోవాలి. అల్లాహ్ ఖురానే కరీంలో అంటున్నాడు. మరి ఉత్తమ ప్రవర్తన అంటే ఏమిటి? మనిషి సాధారణంగా ఎక్కడైతే అన్యాయం చేస్తాడో ఆ అన్యాయం పాల్పడకోకుండా అతని చేతుల్ని ఆపుకోవడం, ఎక్కడైతే నోటి ద్వారా ఇతరులను బాధిస్తాడో అక్కడ తన నోటిని అక్రమమైన మార్గంలో వాడుకోకుండా తను సక్రమంగా వాడుకొని తన నోటిని అదుపు చేసుకోవడం, అదేవిధంగా తన మనసు ఎక్కడైతే మలినంగా తయారయ్యేటువంటి ప్రదేశాలు కానీ పనులు కానీ ఉంటాయో వాటన్నిటి చోట్ల దాన్ని అదుపులో పెట్టుకోవడం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా మన యొక్క షర్ నుంచి మన యొక్క షర్ నుంచి మనం చేసే చెడు నుండి ఇతరులను రక్షించడానికి కారణమవుతుంది. అదేవిధంగా మన దగ్గర శక్తి ఉండి కూడా మనము దర్గుజర్ అఫ్ అంటే ఇతరులను మన్నించడం, వారిని క్షమించడం గనక అలవాటు చేసుకుంటే మన యొక్క నైతిక ప్రవర్తన ఆటోమేటిక్గా దీని రిజల్ట్ పరంగా మనకు అత్యుత్తమంగా తయారవుతుంది. ఎందుకంటే ప్రవక్త సల్లా ఎందుకంటే అల్లాహ్ తాలా ఖురాన్ కరీంలో తెలియజేస్తున్నాడు, సజ్జనుల గురించి అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు. వారు కలిమిలోనూ లేమిలోనూ ఖర్చు చేస్తారు. ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అల్లాహ్ మార్గంలో ఎంతో కొంతవరకు ఖర్చు చేస్తూనే ఉంటారు. అన్నిటికీ మించి వారు కోపాన్ని దిగమింగుతారు. వారి యొక్క కోపాన్ని వాళ్ళు దిగమింగుతారు, బయటికి దాన్ని ప్రదర్శించరు. ప్రజల పట్ల మన్నింపుల వైఖరిని ప్రదర్శిస్తారు. ఏదో ఇందాక నేను చెప్పాను కదా, వారికి ఒక మనిషి తన యొక్క ప్రవర్తనను కోల్పోవడానికి అడ్డం పడేవి ఏమున్నాయంటే మూడు ఉన్నాయి. ఒకటి ధనం, రెండు తన యొక్క కోపం, మూడు తనకు జరిగినటువంటి అన్యాయానికి లేదా ఇతరులు చేసినటువంటి తప్పులకు ప్రతీకారం తీర్చుకునేటువంటి మనస్తత్వం కలిగి ఉంటాడు. ఈ మూడు ఏవైతే ఉన్నాయో అవి మనిషి యొక్క క్యారెక్టర్ని దిగజారుకుంటూ తీసుకొని పోతూ ఉంటాయి, పాతాళానికి తీసుకొని పోతూ ఉంటాయి. కాబట్టి అల్లాహ్ తఆలా ఏమంటున్నాడు, ఉన్నా లేకున్నా మీరు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయండి, దానివల్ల మీ మనసు బుఖుల్ నుంచి అంటే అది పీనాసితనం నుండి ఆజాద్ అవుతుంది. రెండవది ఏమి, మీకు మీ చేతిలో అధికారం ఉన్నా లేకపోయినా మీకు వచ్చేటువంటి కోపాన్ని కనుక మీరు దిగమింగుకున్నట్టయితే ప్రజల దృష్టిలో మీరు ఉత్తములవుతారు, మరియు అన్నిటికంటే ముఖ్యంగా అల్లా దృష్టిలో మీరు సజ్జనులు అవుతారు. మూడవది ఏమిటి, ఒకవేళ ఇతరులు తప్పు చేశారు, దాని పట్ల కూడా మనం గనక మన్నించేటువంటి ఆ యొక్క స్వభావాన్ని గనక అలవరుచుకుంటే, నైతికత అంటే ఇదే, ఈ మూడు లక్షణాలు మనం అలవరుచుకుంటే అల్లాహ్ తఆలా అంటున్నాడు ఇన్నల్లాహ యుహిబ్బుల్ ముహ్సినీన్, నిశ్చయంగా అల్లాహ్ తఆలా ఇటువంటి సదాచార సంపన్నులు, ఇటువంటి మంచి వారిని అల్లాహ్ తఆలా ప్రేమిస్తాడు అని. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో ఎంతో చక్కగా చెప్తున్నారు. అదేమంటే అక్మలుల్ ముమినీన ఈమాన, అక్మలుల్ ముమినీన ఈమాన అహసనుహుం ఖులుఖా, అంటే మీలో ఏ విశ్వాసి యొక్క విశ్వాసం పరిపూర్ణమవుతుంది అంటే ఎవరైతే నైతికత పరంగా ప్రవర్తన పరంగా ఉత్తములుగా ఉంటారో, సమాజంలో మనుషుల పట్ల, సమాజంలో ఉన్నటువంటి అల్లా సృష్టితాల పట్ల ఎవరైతే ఉత్తమంగా ప్రవర్తిస్తారో, ఉత్తమంగా మెలుగుతారో అటువంటి వారి యొక్క విశ్వాసం పరిపూర్ణంగా ఉంటుంది అన్నారు. ఈ హదీస్ మనకు అబూదావుద్లో ఉంది. కాబట్టి ఖులుకే హసనా అనేది ఏదైతే ఉందో ఇది చాలా ఉత్తమమైనది. ఈ మూడు కూడా మనము ఇన్షా అల్లాహ్ తఆలా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి అల్లాహ్ తాలాకు భయపడ్డం, ఒకటి అల్లాహ్ తాలాకు భయపడ్డం, రెండు అది ఎక్కడున్నా సరే భయపడాలి. రెండవది ఏమిటి అంటే ఏదైనా మన వల్ల తప్పు జరిగిపోయింది, పాపం జరిగిపోయింది అంటే వెంటనే పుణ్యకార్యం ఆచరించాలి, అంటే జిక్ర్ చేయాలి, ఇస్తగ్ఫార్ చేయాలి, నమాజ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మరియు సృష్టితాల పట్ల, మనుషుల పట్ల మనం సత్ప్రవర్తనతో మెలగాలి. అప్పుడు అల్లాహ్ తాలా యొక్క కారుణ్యంలో మనం వెళ్తాం. అల్లాహ్ తాలా మనల్ని ప్రేమిస్తాడు. అల్లాహ్ తాలాతో దువా చేస్తున్నాను, అల్లాహ్ తాలా మనందరికీ ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఈ బోధనలపై అమలు చేసి ఆ యొక్క స్వభావాన్ని పునికి పుచ్చుకునేటువంటి సద్భాగ్యాన్ని అల్లాహ్ తాలా మనందరికీ కలిగించుగాక. అల్లాహ్ తాలా మనందరి పాపాలు క్షమించుగాక. అల్లాహ్ తాలా మన వల్ల జరిగినటువంటి తప్పులను క్షమించి మనం అధికంగా పుణ్యకార్యాలు చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఈ హదీస్ మనకు రియాదు సాలిహీన్లో అరవై ఒకటి మరియు తిర్మిజీ షరీఫ్లో కూడా ఈ యొక్క హదీస్ ఉంది, సహీ హదీస్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.